సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వంలోని ముఖ్యంగా ప్రధాని మోడీ గారు సంచలన ప్రకటన అయితే చేశారు. మూడు కోట్ల ఇల్లు అయితే నిర్మాణం అయితే చేయబోతున్నారన్నమాట. సో ఏదైతే ఏపీలోని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి అందులో ఇరవై దాదాపు ఇరవై లక్షలకు ఇళ్ళకి అయితే అనుమతి పొంది నిర్మిస్తూ ఉన్నారు కదా. అయితే ఇప్పుడు అవి కాకుండా ఇంకా పది పది లక్షల ఎక్కువ ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇల్లు అయితే శాంక్షన్ చేయాలి కదా. ఆ పది లక్షలకి ఇళ్ల పట్టాలకు సంబంధించి అదేవిధంగా తర్వాత మనం చూసుకున్నట్లయితే అయితే ఇప్పుడు కొత్తగా మూడు కోట్ల ఇల్లు శాంక్షన్లో దాదాపు ఏపీకి మరొక ముప్పై లక్షల ఇళ్ళకైతే మోడీ గారు అయితే అవకాశం అయితే కల్పిస్తున్నారన్నమాట. అంటే జగన్ గారి దగ్గర ఇచ్చిన వాళ్ళకి పది లక్షలు, మిగిలిన ఇళ్ల పట్టాలకు పది లక్షలు, మిగిలిన ఇరవై లక్షలేమో సొంత స్థలాలు ఉండి కట్టుకునే వారికి. అదేవిధంగా ఒకవేళ కొత్త గవర్నమెంట్ వస్తే ఈయనైతే ఒక్కొక్కరికి ఎవరికైతే ఇప్పటివరకు స్థలాలు అయితే లేవో వారికి రెండు సెంట్ల స్థలం అయితే ఇస్తా అంటున్నారు. సో వారికి దాదాపు ఇరవై లక్షల మందికి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆ ఇరవై లక్షల ఇల్లు రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఆ లక్షల ఆ లక్షలకు సంబంధించి ఇరవై లక్షలకు సంబంధించి ఇళ్ల నిర్మాణానికి అయితే కేంద్ర ప్రభుత్వం సాయంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సాయం చేసి అయితే ఇస్తుందన్నమాట. సో ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు ఏపీ ప్రజలకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.